నా రాక్షసుడు ఎపిసోడ్ నైంటీ వన్. అలాగే అత్తయ్య అంది చైత్ర నవ్వుతూ. ఇక అప్పటికే బాగా లేట్ అవ్వడంతో కొడుకుని తన గదిలోకి పంపించేసి కోడల్ని ఇంకొక రూమ్లోకి తీసుకుని వెళ్ళి తనని అక్కడే రెస్ట్ తీసుకోమని చెప్పింది ఆవిడ. అత్తగారు వెళ్ళిపోయాక డ్రెస్ మార్చుకొని నగలు అన్నీ తీసి పక్కన పెట్టి ఫోన్ పట్టుకుని కూర్చుంది. ఇక అప్పుడే అక్షయ్ కాల్ చేస్తూ ఉండటంతో ఫోన్ లిఫ్ట్ చేసింది చైత్ర. హలో అక్షయ్. ఏంటి శ్రీమతి గారు ఇంకా బాధపడుతున్నారా అడిగాడు అక్షయ్ డౌట్గా. అలా ఏం లేదు, కానీ ఆ సెకండ్ ఎందుకో నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను అంది చైత్ర. అది ఏ ఆడపిల్లకైనా కామన్గా ఉండే బాధ కదా, దాని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు, అర్థమవుతుందా? నీకెప్పుడు నేను తోడుగా ఉంటాను. నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే చూడటం నా వల్ల అస్సలు కాదు. నువ్వెప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఇంకా మీ ఆయన్ని ఏడిపిస్తూ ఉండాలి, అలా ఉంటేనే బాగుంటావు. అంటే ఇండైరెక్ట్గా ఇప్పుడు నాకు నిన్ను ఏడిపించమని చెప్తున్నావా అడిగింది చైత్ర నవ్వుకుంటూ. సర్లే, ఎవరు తన గొయ్యి తానే తవ్వుకోరు కదా, అర్థమవుతుందా మిసెస్ అక్షయ్ గారు? అర్థమవుతుంది మిస్టర్ అక్షయ్ గారు. ఇంకా పడుకోండి, నాకు బాగా నిద్ర వస్తుంది. నాకు నిద్ర రావట్లేదు శ్రీమతి గారు. అబ్బో, ఎందుకో చెప్తారా? అంటే మా శ్రీమతి గారి మీద మనసైంది, తనని కలవాలి అని ఆలోచనలు పదే పదే వచ్చేస్తున్నాయి, అందుకే నిద్ర రాను అంటూ దూరం అయిపోయింది. అయ్యయ్యో, ఎంత పని అయిపోయింది, ఇప్పుడేం చేద్దాం అడిగింది చైత్ర. వెంటనే ఒక ముద్దు కానీ హగ్ కానీ ఇస్తే వెంటనే తగ్గిపోతుందంట అన్నాడు అక్షయ్ నవ్వుకుంటూ. ఇవి చాలా, ఇంకేం వద్దా అడిగింది చైత్ర. రేపు ఎల్లుండే ముహూర్తం పెట్టగానే అన్నీ నేను తీసుకుంటానులే, కానీ ఇప్పటికి మాత్రం ఇవి చాలు అన్నాడు అక్షయ్. అక్షయ్, నువ్వు చాలా నాటీ అయిపోతున్నావు రోజు రోజుకి, ఇంకా నేను కాల్ కట్ చేసిస్తున్నా, నువ్వు పడుకో అంది చైత్ర. నువ్వు కాల్ కట్ చేస్తే వెంటనే రూమ్లోకి వచ్చేస్తా బెదిరిస్తూ చెప్పాడు అక్షయ్. అరే ఏంటి అప్పుడే బెదిరిస్తున్నావా? నేను మా విక్కీ అన్నయ్యకి కంప్లైంట్ ఇస్తా. నువ్వెవరికి కావాలంటే వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చుకో, నాకేం ఫరక్ పడదు, అర్థమైందా? కాకపోతే నాకు ఇప్పుడు కిస్ కావాలి, ఎలా ఇస్తావు అడిగాడు అక్షయ్. ఇప్పుడు కాల్ కట్ చేయకపోతే కిస్ కాదు, హ్యాండ్తో హ్యాండ్ షాట్ ఇస్తా, అది కూడా నా స్టైల్లో అంది చైత్ర. ఏంటి ఇప్పుడు కూడా మళ్ళీ బెదిరిస్తున్నావా? ఇలా అయితే కష్టం. పెళ్లి చేసుకున్నాక బెదిరించడం, పెళ్ళికి ముందు బెదిరించడం, ఇలా ఎప్పుడు పడితే అప్పుడు బెదిరిస్తే చూస్తూ ఊరుకోమమ్మాయి అన్నాడు అక్షయ్. ఆ మాటకి చైత్ర నవ్వుకుంటూ, అవునా? అయితే ముహూర్తం పెట్టే వరకు కొంచెం సైలెంట్గా అన్నీ కంట్రోల్లో ఉంచుకోండి సార్, గుడ్ నైట్ అంటూ వెంటనే కాల్ కట్ చేసేసి డోర్ లాక్ చేసుకుని వచ్చి మంచం మీద వాలింది. అక్షయ్ కొన్ని గంటల క్రితం కట్టిన పసుపు తాడు ఆమె మెడలో పచ్చగా మెరుస్తూ ఉంటే వేరే ఏ ఆభరణాలు కూడా దానికి సాటి రావు అనిపిస్తుంది. దాన్ని తన చేతుల్లోకి తీసుకుని love you Akshay అనుకుంటూ ఆ తాళిబొట్టుకి ముద్దు పెట్టుకొని పడుకుండిపోయింది. ఇక కాల్ కట్ చేసేశాక అక్షయ్ కూడా నవ్వుకుంటూ ఎప్పుడు ఇలా ఉంటే చాలు నాకు అనుకుంటూ అంతకు మించి ఇంకేం అవసరం లేదు అనుకుంటూ తను కూడా నిద్రలోకి జారుకున్నాడు. తన రూమ్లో మంచం మీద నిద్రపోతున్న విరాట్కి మేఘన మాటలు గుర్తొస్తూ ఉన్నాయి. ఈ పిల్ల చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది, ఎందుకు ఇలా అనిపిస్తుంది తనకి నేనంటే ఇంట్రెస్ట్ ఉంది అని? నిజంగా తనకి నేనంటే ఇంట్రెస్ట్ ఉందా, లేదంటే నేనే ఎక్కువగా ఊహించుకుంటున్నానా? ఏంటో ఏమీ అర్థం కావట్లేదు అనుకుంటూ అంతలోనే మేఘన ఆలోచనలు అన్నీ అతన్ని చుట్టుకుంటూ ఉంటే మనసు ప్రశాంతంగా మారుతుంది. అయినా ఇందాక నేను నిరోషతో మాట్లాడితే తనెందుకు అంతలా ఫీల్ అయింది? అండ్ కార్లో కూడా తన మాటలు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. చూద్దాం, ఎప్పటికైనా తను ఓపెన్ అవ్వాలి కదా, నేను కూడా అప్పటి వరకు సైలెంట్గా ఉంటా అనుకుంటూ ఇక తన ఊహలతోనే ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు విరాట్. ఇక్కడ యశోద రూమ్స్లోకి వెల్ వాళ్ళని పంపించిన తర్వాత తల్లి చూడకుండా మేడ మీదకి వెళ్ళి తపస్వికి కాల్ చేశాడు మహి. ఇక అప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకొని నైట్ డ్రెస్లోకి షిఫ్ట్ అయిన తపస్వి తన మొబైల్ మోగడంతో లిఫ్ట్ చేసింది. ఏంటి మహి గారు ఈ టైంలో కాల్ చేశారు? ఒకసారి మేడ మీదకి రా. ఏమైంది, అంతా ఓకే కదా? అబ్బా ముందు రావే అంటూ కాల్ కట్ చేశాడు మహి. ఇక వెంటనే మేడ మీదకి వెళ్ళింది తపస్వి. అక్కడ నిండు చందమామ వెన్నెల వెలుగులో తన ప్రాణసఖుడు కనిపిస్తూ ఉంటే, ఏంటి సార్ ఎందుకు ఈ టైంలో రమ్మని పిలిచారు? అడిగింది తపస్వి మహి వైపు అడుగులు వేస్తూ. తన భార్య పూర్తిగా తన దగ్గరికి వచ్చాక తనని దగ్గరికి తీసుకుంటూ, ఈ వెన్నెలలో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, అందుకే ఇలాంటి ఒక మెమొరీని నువ్వు లేకుండా ఎలా ఫుల్ఫిల్ అవుతుంది, అందుకే నిన్ను పిలిపించాను. అబ్బో అవునా సార్ అంటూ మహి గుండెల మీద తలవాల్చింది తపస్వి. అవును, చాలా హ్యాపీగా ఉంది, నన్ను పెళ్ళి జరుగుతుంది అని ఈరోజు నేను ఇలా ఉంటాను అని ఎప్పుడూ అనుకోలేదు. నా కోసం నువ్వు నీ కెరియర్ని కూడా పక్కన పెట్టేశావు అన్నాడు మహి బాధగా. ఇదిగో నీకిప్పటికీ లక్ష సార్లు చెప్పుంటా, మళ్ళీ చెప్తున్నా విను. నాకు నీకంటే ఏది ఎక్కువ కాదు. మూవీస్, ఆపర్చునిటీస్ ఇవన్నీ నీ ముందు చాలా చిన్నవిరా. నాకు నువ్వు చాలు. అండ్ నన్ను ప్రాణానికి ప్రాణంగా చూసుకునే ఫ్యామిలీ ఉంది. ఇంతకంటే ఒక ఆడపిల్లకి ఏం కావాలి చెప్పు? మీ అందరి ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు ఇవే నాకు వెలకట్టలేనన్ని ఆస్తులు అంది తపస్వి. ఆ మాటకి మహి నవ్వుతూ తనతో చాలాసేపు అక్కడే ముచ్చట్లు పెట్టాడు. ఇంక పద, ఇప్పటికే చలి చాలా ఎక్కువవుతుంది, మళ్ళీ నీకు అంత మంచిది కాదు అంది తపస్వి. సరే పద అంటూ భార్యని తీసుకొని కిందకి వచ్చేశాడు మహి. ఇక తపస్వి తన రూమ్లోకి వెళ్ళిపోతే మహి కూడా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఫ్రెష్ అయ్యి మంచం మీద కూర్చొని వివిన్కి కాల్ చేసింది నిహారిక. హలో హారిక చెప్పు అన్నాడు వివిన్. ఎక్కడున్నారు? బెంగళూరులోనే ఉన్నారా లేదంటే హైదరాబాద్ వచ్చేసారా? అది నేను రావడానికి ఒక టూ డేస్ పడుతుంది హారిక. అదేంటంటే కొంచెం ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకునే పనిలో ఉన్నా. అవునా, డిస్టర్బ్ చేశానా? ఒసే రాత్రిపూట నేను రూమ్లోనే కదా ఉంటా, అలా ఏం లేదు. చెప్పు, అయిపోయిందా పెళ్ళి బాగా? ఆ, చాలా బాగా అయింది. అండ్ మేఘన కూడా చాలా బాగా కలిసిపోయింది నాతో. అవునా, అది చాలా మంచి పిల్ల అండ్ అల్లరి పిల్ల కూడా, చాలా ఈజీగా కలిసిపోతుంది ఎవరితో అయినా సరే అన్నాడు వివిన్. అవును అంటూ వివిన్తో మాట్లాడుతూ ఉంది. వివిన్ కూడా చాలాసేపు నిహారికతో మాట్లాడుతూ టైం గడిపేశాడు. ఇక అర్ధరాత్రి దాటుతూ ఉండగా అప్పుడు బాగా నిద్ర ముంచుకు రావటంతో సరే రేపు మార్నింగ్ కాల్ చేయనా అడిగింది నిహారిక. హా ఓకే హారిక, నువ్వు రేపు మార్నింగ్ కాల్ చేయి, ఉంటాను, good night. Good night Vivin గారు. వివిన్ అన్న పిలుపు చాలు, మళ్ళీ గార్లు బూర్లు అవసరం లేదు అన్నాడు వివిన్ నవ్వుకుంటూ. అలా ఎలా పిలుస్తాను, అది కొంచెం కష్టం. ముందు నుంచి వివిన్ గారు అనే కదా అలవాటైపోయింది. ఇప్పుడు ఉన్నట్టుండి మార్చుకోవాలి అంటే కొంచెం టైం పడుతుంది. సరేలే, నీకెలా కంఫర్టబుల్గా అనిపిస్తే అలా పిలువు, సరేనా? ఓకే అంది నిహారిక నవ్వుతూ. గుడ్ నైట్, love you అన్నాడు వివిన్. గుడ్ నైట్ అంటూ వెంటనే కాల్ కట్ చేసేసింది నిహారిక.
అతను చెప్పిన love యూకి నేను ఎలాంటి రిప్లై ఇవ్వలేదు, ఫీల్ అవుతున్నాడా ఏంటి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది నిహారిక. ఇంతలో తన ఫోన్కి మెసేజ్ నోటిఫికేషన్ రావడంతో స్క్రీన్ వైపు చూసింది. ఎక్కువగా దేని గురించి ఆలోచించకుండా పడుకో, గుడ్ నైట్ అని ఉన్న మెసేజ్ చూసి నవ్వుకుంటూ గుడ్ నైట్ వివిన్ గారు అండ్ love you అంటూ వెంటనే ఫోన్ ఆఫ్ చేసేసి సైలెంట్లో పెట్టేసి దిండులో మొహం దాచుకుంది. నిహారిక నుంచి మెస్ వచ్చిన మెసేజ్ చూసి నవ్వుకుంటూ ఫోన్ పక్కన పెట్టేసి పడుకుండిపోయాడు వివిన్ కూడా. ఏంటి శ్రీమతి గారు, టాబ్లెట్స్ వేసుకున్నారా అడిగాడు విక్కీ భార్య వైపు చూస్తూ. అబ్బా, నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి నువ్వు మాట్లాడితే టాబ్లెట్స్ చూసి గురించి తప్ప ఇంకేంటి గురించి తీసుకొని రావట్లేదు, ఇలా అయితే కష్టం అబ్బాయి అంది ఫ్రూటీ. అబ్బో, అయినా నేను చెప్పేది కూడా తమరి హెల్త్ గురించే, తమరి బొజ్జలో పెరుగుతున్న నా బుజ్జి బేబీ గురించి కూడా. అదే ఎందుకు నువ్వు అర్థం చేసుకోవట్లేదు అడిగాడు విక్కీ. సర్లే బాబు, ఇంకేంటి, అయినా ఈరోజు బాగా అలసిపోయావు, ముందు పడుకో నువ్వు అంటూ భర్తని తన ఒడిలో పడుకోబెట్టుకుంది ఫ్రూటీ. భార్య ఒడిలో తల పెట్టుకొని తనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఫ్రూటీ విక్కీ జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి రబ్ చేస్తూ ఉంది. అలా తనతో మాట్లాడుతూనే నిద్రలోకి జారుకున్నాడు విక్కీ. ఇక మళ్ళీ తను కదిలితే విక్కీ ఎక్కడ డిస్టర్బ్ అవుతాడో అన్న భయంతో ఫ్రూటీ కూడా అలాగే కూర్చొని నిద్రపోయింది. ఇక మధ్యరాత్రి దాటిన తర్వాత మెలకువలోకి వచ్చిన విక్కీ లేచి చూసేసరికి ఫ్రూటీ కూర్చొని నిద్రపోవడం చూసి అయ్యో అనవసరంగా పడుకుండిపోయాను అనుకుంటూ భార్యని సరిగ్గా పడుకోబెట్టి తన పక్కన పడుకున్నాడు విక్కీ. నిద్రలోనే తనకి తెలియకుండానే విక్కీ చుట్టూ చేతులు వేసి తనని గట్టిగా చుట్టుకొని నిద్రలోకి జారుకుంది ఫ్రూటీ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.